5 కోట్ల 40 లక్షల రూపాయలు విలువ చేసే 9 నూతన బస్సులను ఉమ్మడి నెల్లూరు జిల్లా గూడూరు ఆర్టీసీ డిపో నందు ఆర్టీసీ చైర్మన్ సురేష్ రెడ్డితో కలిసి గూడూరు ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ ప్రారంభించారు. ఈ సందర్భంగా సునీల్ కుమార్ మాట్లాడుతూ, కూటమి ప్రభుత్వం వచ్చాక ఎన్డీఏ సహకారంతో గూడూరు డిపో నందు ఇప్పటి వరకు 13 నూతన బస్సులను కేటాయించారు. నియోజకవర్గం మొత్తం కలిపి 25 బస్సులను ప్రారంభించారు. 15 కోట్ల విలువ చేసే బస్సులను మా గూడూరు నియోజకవర్గానికి అందించారని కొనియాడారు. ఈ రోజు ప్రారంభించిన 9 బస్సులతో గూడూరు డిపో నందు బస్సుల కొరత తగ్గిందని తెలిపారు. గూడూరు రైల్వే స్టేషన్ నుండి తిరుమలకు బస్సు సర్వీసులను నడపాలని, అలాగే బెంగళూరుకి కూడా సర్వీసులను నడపాలని ఆర్టీసీ చైర్మన్ సురేష్ రెడ్డిని కోరారు.
మనకు అలవాటు. అవును. ఏందా బీజేపీ నాయకుడు చేయబెట్టి నాన్న ఒక్క నిమిషం.
ఎన్డీఏ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మోడీ గారి సహాయ సహకారాలతో ఈరోజు ఈ రాష్ట్రం మొత్తం అభివృద్ధి చెందుతుందంటే దానికి కారణం మన ప్రధానమంత్రి మోడీ గారు అన్నమాట. ఎవరు మర్చిపోకూడదు. ఎందువల్లంటే ఈరోజు గవర్నమెంట్ పైన బీజేపీ లేకపోతే మన రాష్ట్ర పరిస్థితి అధోగతి. ఈరోజు కేవలం మోడీ గారి దయ వల్ల ఈరోజు ఈ రాష్ట్రం బ్రహ్మాండంగా అభివృద్ధి చెందుతున్నటువంటి ధైర్యం మనం కూడా చెప్పగలుగుతున్నాం. జనాలు వెళ్ళి మేము గెలిచాం, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ బాబు గారు, బీజేపీ వాళ్ళని గెలిచాం. ఈరోజు మొత్తం గుంటలు రోడ్డు అన్ని కూడా పూర్తి చేసామటువంటి ఆర్ఎండ్బీ పూర్తి చేసాం. ధైర్యంగా మేము భరోసా ఇవ్వగలుగుతున్నాం. అలాగే ముఖ్యంగా ఈ గూడూరు నియోజకవర్గానికి వస్తే మొత్తం గతంలో ఇక్కడ ఒక 4 బస్సుల్ని మేము ప్రారంభించాం. అట్లాగే ఒక 9 బస్సుల్ని ఈరోజు సురేష్ అన్న ఆధ్వర్యంలో మనందరం కూడా ఈరోజు రిబ్బన్ కటింగ్ చేయడం జరిగింది. అట్లాగే మొత్తం ఒక్కొక్క బస్సు విలువ 60 లక్షలు, ఈరోజు 9 బస్సుల విలువ 5 కోట్ల 40 లక్షలు అని చెప్పి నేను తెలియజేస్తున్నా. అలాగే గతంలో ఈ డిపో నుంచి 4 బస్సులు కూడా మనం ఓపెన్ చేసాం. అంటే మొత్తం మీద ఈ గూడూరు డిపో వరకు 13 బస్సులు దాదాపు 7 కోట్ల 80 లక్షల రూపాయలు ఈ ఓన్లీ గూడూరు డిపోకే గవర్నమెంట్, ఎన్డీఏ గవర్నమెంట్ వెచ్చించిందని చెప్పి తెలియజేస్తున్నా. అట్లాగే గూడూరు నియోజకవర్గం మొత్తం ఇప్పటి వరకు మొన్నే వాకాడులో అంటే కోటలో వాకాడు డిపోలో 10 బస్సులు ఓపెన్ చేశారు. ఇప్పుడు మొత్తం మీద 25 బస్సులు నేను శాసనసభ్యుడిగా అయిన తర్వాత ఎన్డీఏ గవర్నమెంట్ పుణ్యాన ఈ గూడూరు నియోజకవర్గానికి 25 బస్సులు అంటే 15 కోట్ల రూపాయలతో ఇక్కడ ఈ యొక్క ఆర్టీసీ బస్సుల్ని మేమందరం కూడా కొత్తగా ఓపెన్ చేసామని చెప్పడంలో గర్వంగా ఉందని నేను తెలియజేస్తున్నా. అలాగే మా అధ్యక్షులు సురేష్ అన్న గారికి మా విన్నపం అన్న, ఇక్కడ బెంగళూరు సర్వీస్ ఉందన్న, అది రద్దు చేశారన్న. ఆ బెంగళూరు కూడా మాట్లాడాలంటే పాత ఏమన్నా కొత్త ఏం లేవన్నా, అవి కూడా మాట్లాడేస్తే బాగుంటుందన్న. అలాగే మన వాళ్ళందరూ కోరిక తిరుమల బస్సులు ఖచ్చితంగా గూడూరు నుంచి చేయాలని ఆల్రెడీ మంత్రి గారికి నేను ఆల్రెడీ ఇచ్చానన్న, చాలాసార్లు ఇచ్చా, 10-15 సార్లు రిప్రజెంటేషన్ తిరుమల బస్సు కావాలి మాకు అని ఆయన కూడా స్పందించారన్న. అలా కొత్త బస్సులు అడిగాం, కొత్త బస్సులు అయితే ఇచ్చారు. ఇప్పుడు ఖచ్చితంగా మీ రిక్వెస్ట్తో, మీపై నమ్మకంతో మాకు తిరుమల ఖచ్చితంగా బస్సులు వేయాలని చెప్పి అన్నగారిని రిక్వెస్ట్ చేస్తున్నా. అలాగే బెంగళూరు సర్వీస్ కూడా నడపాలని చెప్పి అందరినీ కోరుకుంటున్నా. ఏదైనప్పటికీ ఈరోజు ఒక మంచి ఆలోచనతో ఒక మంచి అభివృద్ధి బాటలో ఈరోజు ఎన్డీఏ గవర్నమెంట్ నడుస్తుంది. ఎక్కడ కూడా ఏలెత్తి చూపకుండా ఈరోజు అక్కడ మోడీ గారు మనం చూశారు, ఢిల్లీలో ఎవరు గెలిచారో చూశారు. ఎందువల్లంటే వ్యవహారం అంతే, దాంట్లో ఎవరేం చెప్పలేరు. కాబట్టి ఏంటంటే పనిచేసే ప్రభుత్వానికి ఓటేస్తారు, సుస్థితి గారి ప్రభుత్వానికి ఓటేస్తారు తప్ప ఏదంటే ఆ గవర్నమెంట్ ఓటేసే పరిస్థితిలో ప్రజలు లేరని చెప్పి నిదర్శనం ఢిల్లీ అని చెప్పి నేను తెలియజేస్తున్నా. అట్లాగే ఇక్కడ మన ఆంధ్రప్రదేశ్ ప్రజా రవాణా శాఖ ఎంప్లాయీస్ యూనియన్ వారు ఒక రికమెండేషన్ ఇచ్చారు నాకు. ఇక్కడ పైప్ లైన్ ఏర్పాటు చేయమని చెప్పి కూడా చెప్పారు. ఈ విషయం త్వరలో కమిషనర్ గారితో మాట్లాడి కూడా ఆ విషయాన్ని పరిశీలిస్తా అని చెప్పి నేను తెలియజేస్తున్నా. అట్లాగే ముఖ్యంగా వాళ్ళ కోరిక ఏంటంటే, అది నా కోరిక, ఈ గూడూరు కాన్స్టిట్యున్సీ అందరి కోరిక, మా గూడూరుని నెల్లూరులో కలపని చెప్పి అందరూ అడుగుతున్నాం. అసెంబ్లీలో కూడా అడిగాం. ఎందుకు అడిగామంటే కూడా చెప్తున్నా, ముఖ్యమంత్రి గారు మాట ఇచ్చారు, లోకేష్ బాబు గారు మాట ఇచ్చారు, ఇద్దరు మాట ఇచ్చారు కాబట్టి నేను అసెంబ్లీలో అడగడం జరిగింది. త్వరలోనే ఖచ్చితంగా మన గూడూరుని నెల్లూరు కలిపే విధంగా ప్రయత్నాలు అయితే ప్రారంభమవుతాయని చెప్పి నేను తెలియజేస్తున్నాను చెప్పి అందరూ కూడా తెలియజేస్తున్నా. అందరూ మధ్యలో ఉన్నటువంటి మాట అది, నా ఒక్కరిది కాదు. కాబట్టి ఖచ్చితంగా మా గూడూరు కాన్స్టిట్యున్సీ వాళ్ళ ప్రజలకి మా బాబు గారు ఇచ్చినటువంటి హామీ ఖచ్చితంగా నెరవేరుస్తున్న నమ్మకం నాకుందని చెప్పి నేను తెలియజేస్తున్నా. అట్లాగే మన ఆర్టీసీ వాళ్ళందరూ కూడా ఒక ఆర్టీసీ సంబంధించినటువంటి ఒక లేఅవుట్ కావాలి మాకు, ఒక కాలనీ కావాలని చెప్పి అడిగారు. ఖచ్చితంగా సబ్ కలెక్టర్ గారితో, కలెక్టర్ గారితో మాట్లాడి ఈ విషయం.